V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. MVPలో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లో వేచి ఉండి అమ్మవారికి మొక్కుబడులు, పసుపు కుంకుమ సమర్పించుకున్నారు.
ఈ కనకమహాలక్ష్మి అమ్మవారు దేవస్థానానికి ప్రెసిడెంట్గా ఉన్నాను, అధ్యక్షులుగా. అలాగే మా చిన్నతనం నుంచి మా పూర్వీకులు ఈ అమ్మవారిని పెట్టి అలాగే చాలా ఆ, చిన్న గుడిసెలాగా ఉండేది. గుడిసె నుంచి చాలా ఈ స్థా- ఈ స్థాయికి తీసుకొచ్చాం. అలాగే ప్రతి స- ఏడాది అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈసారి కూడా ఘనంగా చేద్దామనేసి మీడియా ద్వారా తెలియకుంటున్నాను. కార్యక్రమాలు ఏంటంటే stage one stage one dance by dance, stage two dance by dance, stage three Burrakatha, తర్వాత తర్వాత నేల డ్యాన్సులు, అమ్మవారి డ్యాన్సులు, పులివేషాలు, ఆ, తర్వాత తప్పుడు గుళ్ళు, నేల గరడీలు, సేవ గరడీలు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటాయండి. మీడియాకు నాకు సంస్కృత కార్యక్రమాలకి విజయ ధనసాలు చేసిన చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక మొన్న ఆదివారం నీళ్ళధర అయింది, నిన్న తొలేలు, ఈ రోజు అనుపు సందర్భంగా ఈ సంస్కృత కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ మీరు మీడియాకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
MVPలో మా యాదవ సామాజిక వర్గం ఇక్కడ ముఖ్య అతిథులుగా, ధర్మకర్తలుగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాలోనే ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా దీన్ని ప్రతి సంవత్సరం మేము మేలో జరిపిస్తాం ఈ పండుగని. అలాగే ఈ పండుగ చాలామంది ఆత్మాభిమానం, వాళ్ళ సెంటిమెంట్తో ముడిపడి ఉంది. ఈ దీనికి ఈ చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై గ్రామాల జనాలు వచ్చి మా పండుగని సక్సెస్ చేస్తూ ఉంటారు. అలాగా మాకు ఎప్పుడు కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరించిన భక్తులందరికీ ఆయురారోగ్యాలు అమ్మవారు ఇవ్వాలని సదా కోరుకుంటున్నాం.
పెట్టుకోండి సార్.
ఉండు ఉండు, ఉండు, ఒకసారి నేను వస్తున్నాను.
ఓకే.